ఇప్పుడు నేను చెప్తుంది మనందరి జీవితంలో ఏదో ఒక రోజు ఎదురయ్యే సందర్భమే. ఇది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్. చివర్లో మన డబ్బును ఎలా రెట్టింపు చేయాలో కొన్ని నియమాలు కూడా చెప్పాను. చివరి వరకు చూడండి, అద్భుతంగా ఉంటుంది. మనకి నిజంగా డబ్బులు అవసరమైనప్పుడు, మన చేతిలో చిల్లి గవ్వ కూడా లేనప్పుడు, ఖాళీ జేబు మనకు దర్శనం ఇచ్చినప్పుడు, మనకు కావాల్సిన వ్యక్తికి ఫోన్ చేసి అడిగితే ఇస్తాడో లేదో, ఒకవేళ లేవు అంటే ఎలా తీసుకోవాలి, ఇలాంటి సందర్భాలన్నీ మనకు ఎదురైనప్పుడు ఈ భూమి మీద నరకాన్ని చూస్తాం. అలాంటప్పుడే అప్పటి వరకు మనం ఎంతో తిట్టుకున్న పిసినారి వ్యక్తి కూడా మనకు ఒక పరమాత్ములా కనిపిస్తాడు. మనం అప్పటి వరకు వేస్ట్ చేసిన డబ్బులన్నీ ఒక్కసారిగా మన కళ్ళ ముందు ఎదురవుతాయి. నిజంగా అవసరమైనప్పుడు రూపాయి కూడా లేకుండా చేసుకున్నామే అని మనల్ని చూసి మనమే జాలి పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. నిజంగా మన జేబు నిండా డబ్బు ఉన్నప్పుడు కాదు బరువు, ఖాళీ జేబే బరువు ఎక్కువ. ఖాళీ జేబు అడిగే ప్రశ్నలకి మన దగ్గర సమాధానం కూడా ఉండదు. వీటన్నిటి కారణం ఏంటి? మనకి డబ్బు విలువ తెలియకపోవటం, సరిగ్గా డబ్బుకు విలువ ఇవ్వకపోవటం. ఇప్పుడు నెలకి 10,000 సంపాదిస్తూ 1000 రూపాయలు సేవ్ చేసేవాడు అంటాడు. నెలకి 1,00,000 రూపాయలు సంపాదిస్తూ ఇంకొకరిని 1000 రూపాయలు అప్పు అడుక్కునేవాడు ఉంటాడు. నిజంగా చెప్తున్నా, సంపాదనకి మించిన ఖర్చు ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు ఏదో ఒక రోజు నిన్ను అడుక్కునేలానే చేస్తుంది. అదేంటి బ్రో, ప్రతిదానికి లెక్కలేసుకుంటూ క్యాలిక్యులేట్ చేసుకుంటూ రూపాయి రూపాయి మూడేసుకుంటూ బతకాలా? ఉన్నది ఒకటే జీవితం కదా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ దర్జాగా కదా బతకాలి. లెక్కలేసుకుంటూ ఎన్ని రోజులను బతకాలి, చస్తూ బ్రతకాలా అని మీరు అడగవచ్చు. నేను అలా చెప్పడం లేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు చాలా బాగా అర్థమవుతుంది. మీకు చింత చిగురు తినే అలవాటు ఉందనుకుందాం. మీ ఇంటి వెనక ఒక పెద్ద చింత చెట్టు ఉంది. ఒక నెల రోజుల క్రితమే మీ ఇంటి ముందు ఒక చిన్న చింత చెట్టు నాటారు. ప్రతిరోజు ఉదయం లేవగానే ఇంటి వెనక్కి ఏం వెళ్తాంలే అని ఇంటి ముందున్న ఒక నెల రోజుల క్రితమే నాటిన చింత చెట్టు ఉంది కదా, దాంట్లో చింత చిగురు కోసుకుంటూ తింటున్నారు అనుకుందాం. అలా ప్రతిరోజు తింటూ ఉంటే కొన్ని రోజులకి చిన్న చెట్టు కాబట్టి ఆ చింత చెట్టు ఉన్న ఆకులన్నీ అయిపోతాయి, అది ఎండిపోయి చనిపోతుంది. అలాగే మన జీవితంలో కూడా మనం కొంత సంపాదన వస్తున్నప్పుడు ఎలా పడితే అలా ఖర్చు పెడితే ఒకరోజు సంపాదన ఆగిపోతుంది, మన బ్రతుకు కూడా బస్ స్టాండ్ అయిపోతుంది. ఇప్పుడు మీ ఇంటి అనుకున్న పెద్ద చింత చెట్టు ఉంది కదా, ఎన్ని ఆకులు కావాలన్నా ఎంత చింత చిగురు కావాలన్నా తినేసాయి, ఏమైనా అయిపోతుందా? కొత్తగా మరలా పడుతుంది. అసలు ఒక కొమ్మను నరికేసినా కానీ కొత్త కొమ్మ వస్తుంది. మన జీవితంలో కూడా మన ఆదాయం అనేది మన డబ్బే డబ్బులు సంపాదించే స్థాయి వరకు మనం పొదుపు చేయాలి అంటున్నాను.
జీవితాంతం ఇలానే పొదుపుగా బతకమని చెప్పడం లేదు. కొంత సేవ్ చేశాక ఆ డబ్బే డబ్బు సంపాదిస్తుంది. ఎగ్జాంపుల్ ఏం లేదబ్బా, నీకు ప్రతి నెల 10,000 వస్తుంటే 10,000 ఖర్చు చేస్తే ఏం మిగలదు. నువ్వు 1 కోటి రూపాయలు సంపాదించాక నువ్వు ఏది తిన్నా, ఏది ఖర్చు చేసినా, ఎంత కావాలని ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ కోటి రూపాయల మీద వచ్చే వడ్డీనే కదా ఖర్చు పెట్టేది. ఆ కోటి రూపాయలు అలానే ఉంటాయి కదా. అలా మనం ఒక అమౌంట్ సేవ్ అయ్యేదాకా, పొదుపు అయ్యేదాకా మనం పొదుపుగానే బతకాలి. లేదంటే చాలా ఇబ్బంది పడతాం. మనం ఏంటంటే 10,000 జీతం వస్తుంటే మన లగ్జరీస్ కోసమో చిన్న చిన్న అవసరాల కోసమో ఒక వ్యక్తిని 10,000 అడుగుతాం. మరలా ఆ వ్యక్తి మనల్ని తిరిగి డబ్బులు అడగగానే ఇంకొకరి దగ్గర తీసుకొని అతనికి ఇస్తాం. ఇలా మనం ఏదో డబ్బులు మేనేజ్ చేస్తున్నాం అనుకుంటా, అది మేనేజ్ చేయటం కాదు, మన ఇమేజ్ని మనం డ్యామేజ్ చేసుకోవటం. మన అమ్మ నాన్న మనకి ఆస్తులు అంతస్తులు అయిపోయినా ఒక ఇమేజ్ ఇచ్చారు, దాన్ని పాడు చేసుకుంటున్నాం. నీ చుట్టూ ఉన్న వాళ్ళని ప్రతి నెల డబ్బులు అడుగుతుంటే ఎలా ఉంటుందంటే, నేను మళ్ళా తిరిగిస్తున్నా కదా అనుకోవచ్చు నువ్వు. కానీ ప్రతి నెల అడుగుతుంటే వాళ్ళకి ఎలా అనుకుంటారంటే, ఏ ఈడెప్పుడు చూసినా డబ్బులే అడుగుతుంటాడురా, ఈ వేస్ట్ గాడ్రా అనుకుంటారు. అలా నీకు ఇంపార్టెంట్ నిజంగా అవసరమైనప్పుడు ఎవడెవడో, అదే ఎప్పుడూ డబ్బులు అడగకుండా నిజంగా అవసరమైనప్పుడు ఒక్కసారి డబ్బులు అడిగితే, ఏ ఎంత కష్టం వస్తేనే ఇతను అడిగాడరా, లేకపోతే అడగడు కదా అని మనకు కూడా ఇవ్వాలి అనిపిస్తుంది. కాబట్టి ఆ ఇమేజ్ని మనం ఎప్పుడు కాపాడుకోగలగాలి, లేదంటే చాలా ఇబ్బంది పడతాం. ఇప్పుడు నీకు సంపాదిస్తున్నావు కాబట్టి ఎవరైనా డబ్బులు ఇస్తుంటారు, ఇచ్చి పుచ్చుకుంటుంటారు, ఎందుకంటే మరలా నువ్వు తిరిగి ఇవ్వగలవని. ఒక ఏజ్ వచ్చాక నీ సంపాదన ఆగిపోయింది, అప్పుడు నీకు రూపాయి కూడా పుట్టదు. 60 ఏళ్ల వయసులో నీ దగ్గర కొంత కూడా డబ్బులు లేకపోతే నీ కొడుకులకో మనవళ్ళకో నువ్వు నీతి వాక్యాలు చెప్తుంటే నసలాగే ఉంటది. నీ దగ్గర కొంత అమౌంట్ ఉండి నువ్వు వాళ్ళకి ఏం సమాధానం చెప్పాల్సిన పని లేదు, ఏం నీతులు చెప్పాల్సిన పని లేదు. నిన్ను చూసే వాళ్ళు నేర్చుకుంటారు, మా తాతలాగా దర్జాగా బతకాలి అని, మా నాన్నలాగా దర్జాగా బతకాలి అని. డబ్బు లేకపోతే ఇంట్లోనే విలువ ఉంటుంది, అలాంటప్పుడు బయట ఎలా విలువ ఉంటుంది? కాబట్టి మన లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలంటే కొంత పొదుపు చేయాలి. అసలు డబ్బుని ఎలా పొదుపు చేయాలి, డబ్బుని ఎలా వాడాలో కొన్ని నియమాలు చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. నెంబర్ 1, మనం ఏంటంటే వచ్చిన డబ్బుని ఫస్ట్ మనకి ఏ ఖర్చులోనే అవి వాడతాం, మిగతా డబ్బు కుదిరితే పొదుపు చేస్తాం. అది కరెక్ట్ పద్ధతి కాదు. మనం సంపాదించిన సంపాదనలో ఫస్ట్ పొదుపు వాడాలి, ఆ తర్వాత మిగిలిన డబ్బునే ఖర్చు చేయాలి. అప్పుడు మాత్రమే సేవ్ చేయగలుగుతాం. నెంబర్ 2, రాబోయే ఆదాయాన్ని ముందుగానే ఖర్చు పెడుతుంటాం. క్రెడిట్ కార్డు రూపంలోనో లేకపోతే ఇంకొకరిని అప్పు అడుగో మనకి నెక్స్ట్ నెలలో జీతం పెరుగుతుందని ఇప్పుడే ఖర్చు చేస్తూ ఉంటాం. అది చాలా పెద్ద ప్రమాదం. ఎప్పుడైనా రాబోయే ఆదాయాన్ని అసలు ఖర్చే పెట్టకూడదు.
నెంబర్ 3, మనం లోన్లు తీసుకొని లేకపోతే వేరే వాళ్ళ దగ్గర అప్పులు తీసుకొని మన లగ్జరీస్కి కానీ అవసరాల కోసం కానీ వాడకూడదు. లోన్లైనా అప్పులైనా అవి మనల్ని పెట్టుబడి కోసమే వాడాలి, లేకపోతే మన ఆదాయాన్ని డెవలప్ చేయడం కోసం మాత్రమే వాడాలి తప్ప మన అవసరాల కోసం లగ్జరీస్ కోవడం అంటే ఖచ్చితంగా అడుక్కు తినే స్టేజ్లోకి వెళ్తున్నావని సూచిక. నెంబర్ 4, నీకున్న ఆదాయంలో 50% మాత్రమే ఖర్చుల కోసం వాడుకోవాలి, నీ రెగ్యులర్ అవసరాల కోసం వాడుకోవాలి. మిగతా రిమైనింగ్ అమౌంట్ అంతా పొదుపు సంబంధించే వాడాలి. అన్నిటికన్నా అతి ముఖ్యమైనది నెంబర్ 5, నువ్వు ఇప్పుడైతే బాగున్నావు, నీ ఫ్యామిలీని రన్ చేస్తున్నావు. నీ ఫ్యామిలీ నీ మీద ఆధారపడితే నువ్వు లేకపోయినా నీ ఫ్యామిలీ నువ్వు హ్యాపీగా ఉండటానికి నీకంటూ ఒక ఇన్సూరెన్స్ ఉండాలి. ఎందుకంటే నువ్వు లేకపోయినా ఆ ఫ్యామిలీ లీడ్ చేసుకునేటట్టు ఉండాలి. ఇన్సూరెన్స్ లేకపోతే నువ్వు పొదుపు చేసిన అమౌంట్, లేకపోతే నువ్వు ఎక్కడెక్కడో సేవ్ చేసిన అమౌంట్ ఖచ్చితంగా ఉండాలి, నువ్వు లేకపోయినా వాళ్ళు బతికేటట్టుగా. ఇలా మన ఆదాయాన్ని మనం సేవ్ చేసుకుంటూ రాజులా బతకగలం. నెంబర్ 6, ఇదేంటంటే మనం పెద్ద ఇంపార్టెంట్ అయిన వస్తువు కొనాలనుకో, ఇప్పుడు మన జీవితానికి సంబంధించిన లగ్జరీకి సంబంధించిన వస్తువు కొనాలనుకో, సపోజ్ ఒక బండో ఒక కారో లేకపోతే ఇంట్లో ఒక ఏసీయో ఇలా ఏదైనా కొనాల్సి వస్తే అప్పటికప్పుడు అమౌంట్ తీసుకొని కొనకూడదు. ముందు నుంచే రాబోయే సంవత్సరంలో ఏం కొనాలని ఒక నిర్ణయం తీసుకొని ప్రతి నెల దానికి సంబంధించి కొంత అమౌంట్ తీసి పెట్టాలి. అప్పుడు సేవ్ చేసుకున్న అమౌంట్ తోటి కొంటే దర్జాగా ఉంటుంది. నువ్వు ప్రతి నెల ఈఎంఐ కట్టుకుంటూ ఒక వస్తువు నడుపుతున్నా అది నీ వస్తువు అవ్వదు కదా, మన సంతోషాన్ని ఈఎంఐలో కొన్నట్టే కదా. అలా ఎప్పుడూ చేయకూడదు. మనం పూర్తి అమౌంట్ చెల్లించి అది కొన్నప్పుడే మన సొంతం అవుతుంది, మనం సంతోషంగా ఉండగలం. కాబట్టి జీవితంలో డబ్బు లేకపోతే దేనికి విలువ లేదు. కాబట్టి మనం కొంత అమౌంట్ వచ్చే వరకు పొదుపు చేద్దాం. ఆ అమౌంట్ నుంచి డబ్బే డబ్బు సంపాదించడం మొదలుపెట్టినప్పటి నుంచి దర్జాగా ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్దాం, ఏది కావాలంటే అది కొందాం, ఎలా కావాలంటే అలా బ్రతికేద్దాం. మనం ఎప్పుడు రాజులా ఉండాలి, ఇచ్చేవాళ్ళలా ఉండాలి, కానీ అడుక్కునే వాళ్ళ ఉండకూడదు. నువ్వంటూ నువ్వు ఒక రాజులా బతకాలనేదే మీ మిస్టర్ రావు ఉద్దేశం. Thank you. జై హింద్.